గణపతి చాలా గొప్పగా అనుగ్రహిస్తారు మహానుభావుడు వినాయకుడు వికటో ఆయన చేసే పనులు హాస్యస్ఫూరకంగా ఉంటాయి కానీ ఆయన చాలా బాగా అనుగ్రహించేటటువంటి స్వరూపం ఉన్నవారు ఆయన చేసే పనులు ఎటురైలాగా అనిపిస్తుంది కానీ చాలా గమత్తుగా ఉంటుంది ఆయన చేసేది మీకు నేను ఉదాహరణ చెప్పాలంటే ఇందాక అన్నా కదా మాతులో ఎస్య మేనమామగారు శ్రీ మహావిష్ణువు ఒకసారి వినాయకుడు పుట్టినరోజు వచ్చి మేనమామని పిలిచారు మేనమామ అత్తయ్య వెళ్ళారు లక్ష్మీదేవి నారాయణ ఏవో బహుమానాలు పట్టుకెళ్ళాడు మేనల్కి అన్నీ అక్కడ పెట్టి ఒరే నీకు తెచ్చేంద్రా అని చూపిస్తుంటే ఇవన్నీ ఇస్తుండడంలో సుదర్శన చక్రాన్ని పెట్టుకున్నాడు ఆయన ఆ పిల్లాడికి ఈ చక్రాన్ని నచ్చింది గుడుక్కుని నోట్లో పడిసుకున్నాడు ఏముందంటే ఆ తొండంతో తీసి ఇలా పెట్టి మింగిశాడు అవి ఒక చక్రమేనన్నాడు మింగి జన్మాయ్య అన్నాడు అయ్యాబోయ్ మింగేస్తే ఎలాగరా మరి ఎలాగరా ఇచ్చేయరా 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 అంటే ఇస్తాడా ఆ లంబోగోరంలో పడేసుకుని పరిగెడుతున్నాడు అటు ఇటును అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆలోచించారు ఎలా వీడి కడుపులోంచి తేవడం వీడికి ఏదైనా హాస్యస్ ఉంటే సంతోషిస్తాడే అదో విచిత్రం మిగిలినది ఈ దేవుళ్ళ దగ్గర వీడు డిసిప్లిన్డ్గా కూర్చోవాలి ఆయన దగ్గర సంతోషమైన పనులు చేస్తే సంతోషిస్తాడే వీడికి నవ్వు పుట్టిద్దామని గుంగిలు తీశారు గుంజీలు మొదట తీసిన వారు విష్ణుమూర్తి తీస్తే వినాయకుడు చూసి మామయ్య మామయ్య అదేమిటిలా పట్టుకుని అలా ఊగుతున్నామని పెద్ద నవ్వు నవ్వాడు పిల్లవాడికి పలక మారి లోపల నుంచి సుదర్శన చక్రం బయటపడ్డాడు అమ్మయ్య చాలరావు తలుపులు తీసుకుంటారు అందుకే ఇప్పటికీ ఆయన అనుగ్రహానికి ఏం చేస్తారంటే వెళ్ళి గుంజీలు తీస్తారు ఆయన దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంటే శాస్త్రంలో అక్కడి నుంచి వచ్చింది హాస్య పూరకంగా ఉండి అనుగ్రహిస్తారు మహానుభావుడు